Paadi Pantalu Channel వీక్షకులందరికీ కూడా నమస్కారం. నా పేరు doctor V Gopichand, deputy director, Gannavaram division, పశుసంవర్ధక శాఖ విధులు నిర్వహిస్తూ ఉన్నాను. ప్రధానంగా ఈ నెల 20వ తేదీ నుంచి 31వ తేదీ వరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ పశు ఆరోగ్య శిబిరాలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామానికి కూడా నిపుణులైనటువంటి పశు వైద్యులు వెళ్ళడం, ఆ గ్రామంలో ఉండేటువంటి పశువులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికి సంబంధించినటువంటి సమస్యలను అర్థం చేసుకుని డిసీజ్ డయాగ్నోసిస్ చేసి దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమాల్లో భాగంగా మరి సాధారణ వ్యాధి చికిత్సలు, గర్భకోశ వ్యాధి చికిత్సలు, అదేవిధంగా దూడలలో నట్టల నివారణ మందులు, దూడలకే కాకుండా పెద్ద పశువులు, పాడి పశువులు కూడా వీటికి కూడా, ఆవులు, గేదెలకు వీటికి కూడా మరి కడుపులో ఉండేటువంటి వామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని అరికట్టడానికి సంబంధించినటువంటి డీవార్మింగ్ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ గొర్రెలు మరియు మేకలను కూడా ప్రధానంగా మనము పరిగణలోకి తీసుకొని వాటన్నిటికి కూడా 100కి 100% గొర్రెలకు డీవార్మింగ్ మెడిసిన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో దీంతో పాటు వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. గేదెల్లో, ఆవుల్లో, అదేవిధంగా గొర్రెలు, మేకల్లో కూడా మరి ఈ సీజన్కి సంబంధించి ఏవైతే టీకాలు చేయాలో ఆ టీకాలన్నింటినీ కూడా చేయటం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ముద్ద చర్మ వ్యాధి, దీనికి సంబంధించి గతంలో టీకాలు చేయటం జరిగింది. ఇంకా ఏమైనా పశువులకి చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్లయితే వాటికి కూడా ఈ టీకాలు నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. సో దీంతో పాటు ఇంకా మనకి MGNRES పథకానికి సంబంధించి మరి ఫాడర్ ప్రొడక్షన్, పశుగ్రాసాన్ని పెంచడం అనేటువంటి పథకం ఏదైతే ఉందో దానికి సంబంధించి రైతులకు అవగాహన కల్పించడం, దానికి సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎంపిక చేయడం, వారిని సంబంధించినటువంటి అప్లికేషన్స్ అన్ని కూడా సంబంధిత అధికారులకు పంపించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. దీంతో పాటు మినీ గోకులం 2, 4, 6 గేదెలు లేదా ఆవులకు సంబంధించి షెడ్స్ అనేటువంటిది కూడా మరి మినీ గోకులం పథకంలో భాగంగా నిర్మించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి లబ్ధిదారులను ఎంపిక చేయటము, మరి దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ ఇనిషియేట్ చేయటం అనేటువంటిది కూడా జరుగుతుంది. దాంతోపాటు మరి డిపార్ట్మెంట్ అమలు చేస్తున్నటువంటి వివిధ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటి పట్ల కూడా మరి ప్రజలకు అవగాహన కల్పించడం కోసం అవగాహన సదస్సులు కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ అవగాహన సదస్సుల్లో ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా శాస్త్రీయ యాజమాన్య పద్ధతులు, వీటన్నిటికి సంబంధించినటువంటి విషయాలను కూడా ప్రజలకు చేరవేసేందుకు దీన్ని ఒక అవకాశంగా భావించుకొని ప్రభుత్వం ఈ కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ముఖ్యంగా లింగ నిర్ధారిత వీర్యం అనేటువంటిది ఉంది. దీన్ని మనం సెక్స్ సార్టెడ్ సెమన్ అని చెప్తూ ఉంటాము. ఈ సెక్స్ సార్టెడ్ సెమన్ ద్వారా కేవలం ఆడదూడలు మాత్రమే మనకి పుట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. సో గతంలో మనకేమంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా కానివ్వండి, లేకపోతే న్యాచురల్ సర్వీస్ ద్వారా మరి ఆడదూడలు లేదా మగదూడలు 50% 50% పుట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ వీర్యాన్ని ఉపయోగించినట్లయితే 100కి 99% వరకు కూడా మనకి ఫిమేల్ కాప్స్ మాత్రమే మరి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీంతోపాటు మిగిలినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో mobile ambulatory veterinary clinics, so దీన్ని కూడా మనం ప్రజలకు దీని పట్ల అవగాహన కల్పించడం, ఆ పథకాన్ని సద్వినియోగం చేసుకునే దానికోసం కూడా ఆ కాన్సెప్ట్ని ప్రజలకు తీసుకెళ్ళడం అనేటువంటి జరుగుతుంది. పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్. సో ఈ పశు కిసాన్ క్రెడిట్ కార్డ్స్ ద్వారా మరి రైతులకి కొంత ఆర్థిక సహాయం చేయడం అనేటువంటి జరుగుతుంది. తక్కువ వడ్డీతో మరి ఈ రకమైనటువంటి సహాయం లభిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి విషయాలను కూడా ప్రజలకు అవగాహన కల్పించడము, మరి ఎలిజిబిలిటీ ఉన్నటువంటి లబ్ధిదారుల యొక్క అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. సో ఈ విధంగా పశుసంవర్ధక శాఖ నిర్వహించేటువంటి అన్ని కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళటము, మరి ఆయా రోజులలో ఆ డాక్టర్లు కనుక పరీక్ష చేసి సంబంధించిన వైద్య సహాయాన్ని అందజేయడం అనేటువంటిది జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి పశుసంవర్ధక శాఖ తరఫున తెలియజేస్తూ ఉన్నాను. నమస్కారం.